కర్నూలు నగర శివార్లోనే వీకర్ సెక్షన్ కాలనీ నందు గల శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం పునర్నిర్మాణానికి భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం 44వ వార్షికోత్సవం మరియు చండీయాగ మహోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు చిన్న చంద్ర రాజులు మీడియాతో మాట్లాడుతూ గత 40 సంవత్సరాలుగా కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలుస్తూ సంరక్షిస్తూ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి అనుగ్రహిస్తుందన్నారు. అదేవిధంగా భక్తుల సహాయ సహకారాలతో నేడు అంగరంగ వైభవంగా నూతన దేవాలయ నిర్మాణ మహోత్సవ కార్యక్రమం, అలాగే భూమి పూజ కార్యక్రమం మహోత్సవం అతిథుల చేత నిర్వహించుకోవడం ఆనందంగా ఉందని తెలియజేశారు. అదేవిధంగా ఆలయ పూర్తి నిర్మాణంలో భక్తులు విడివిడిగా హాజరు సహాయ సహకారాలు అందించి తోడ్పడాలని వారు కోరారు. కార్యక్రమంలో పరిషత్ రాష్ట్ర నాయకులు నందిరెడ్డి సాయిరెడ్డి, డిప్యూటీ మేయర్ రేణుకా, వైసీపీ నాయకులు హనుమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ముందడుగేస్తారు మీరు ఎప్పుడైనా.
రేణుకా ఎల్లమ్మ తల్లి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎప్పుడు కూడా ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఈ ప్రాంత వాసులను రక్షిస్తున్న ఎల్లమ్మ తల్లికి ఈరోజు ఈ ప్రాంత వాసులందరూ కూడా ఉత్సాహంగా యువకుల ప్రోద్బలంతో వచ్చి ఈ యొక్క స్థలంని కాపాడుకోవడం, ఆ స్థలంలోనే ఇందాక చిన్న గుడిని మంచి భవ్యమైన మందిరంగా తయారు చేసుకోవాలనే ఉత్సాహాన్ని విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడు కూడా వాళ్ళను ఎంకరేజ్ చేస్తుంది, ఎప్పుడూ అండగా ఉంటుంది. ఆమెని ఈ కార్యక్రమంలో కూడా, ఈ భవన నిర్మాణ కార్యక్రమంలో కూడా సాధ్యమైనంత వరకు మనమందరం కూడా పార్టిసిపేట్ చేసి ఆర్థిక సహాయం కానీ ఈ విధంగా చేసి ఈ గుడిని అతి త్వరలో ఒక భవ్యమైన మందిరంగా తయారు చేస్తారని ఆశిస్తూ, తయారు చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.